అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాస ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ నెల విశేషాలు ఏమిటి, పండుగలు ఏమైనా మనం ఉన్నాయా, వాటి విషయాలు మరియు పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి మరి జూన్ నెలలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల సింహరాశి ఫలితాలు. మామి మూమే మఖ నాలుగు పాదములు, మోటా టీటు పుబ్బ నాలుగు పాదములు, టే ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి రవి. కెంపు అనేటువంటి జాతి రత్నాన్ని ధరించాలి. ఎరుపు రంగు మరియు గోధుమ రంగు వస్త్రాలు ధరించడం వల్ల చాలా మంచిది. రవి గ్రహానికి మరియు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉండగలవు. మీరు ఏ విధంగానైనా అధికమైనటువంటి ధనవంతులు కావాలని పట్టుదలతో మీరు ఉంటారు. ఆ యొక్క సంకల్పం కొద్ది కాలంలోనే నెరవేరుతుంది. చిన్నప్పటి నుండి కష్టాలనే సబు చూసినటువంటి మీరు ఈ విషయం నమ్మలేకుండా మీకు ఉంటుంది. కానీ ఇది నిజం. మీకు అత్యంత ధనయోగం కలగడం అనేది ఖాయం. మీ కష్టాలన్నీ తొలగిపోయేటువంటి సమయం అతి దగ్గరలోనే ఉంది. తొందరపడకుండా ఉండాలి. దేనికైనా సమయం అనేది వస్తుంది. మనలను చూసి నవ్వినటువంటి వాళ్ళే మన దగ్గరికి వచ్చి ప్రాధేయపడేటువంటి రోజు మీకు వస్తుంది. ఈ చిన్న పరిష్కారం మీరు చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. తెల్ల జిల్లేడు పూలతో సూర్యగ్రహానికి ఆదివారం రోజు పూజ చేస్తూ ఉండాలి. మరియు నక్క ముఖం గలటువంటి పంచలోహం యొక్క తయారు చేసినటువంటి ఉంగరాన్ని మీరు తీసుకొని దానిని పూజించి మీరు చేతికి ధరించినట్లయితే అతి కొద్ది కాలంలోనే మీరు అత్యంత ధనవంతులు అనేది అవడం ఖాయం. సింహరాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలు మఘ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏవో మనం చూద్దాం. మఘ నక్షత్రానికి పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. వెండితో తయారు చేసినటువంటి యొక్క ఉంగరాన్ని మీరు ధరించాలి. కేతుగ్రహాన్ని పూజ చేస్తూ ఉండాలి. నలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు పుబ్బా నక్షత్రానికి ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష ఈ యొక్క నక్షత్రాలు మంచి ఫలితాలను మీకు కలిగిస్తాయి. శుక్రగ్రహానికి మరియు దుర్గాదేవికి పూజలు చేయడం వలన మంచి ఫలితాలను మీరు కలిగించుకోగలరు. ఉత్తరా నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. ఎరుపు రంగు వస్త్రాలను మీరు ధరిస్తూ ఉండాలి. బంగారం, వెండి తీగలను కలిపి చేయించినటువంటి యొక్క ఉంగరాన్ని మీరు ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు రెండు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఈ యొక్క తేదీలు మీకు మంచి అదృష్టాలను కలిగిస్తాయి. ఈ నెల ఈ రాశి వారికి శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ఎక్కువగా చికాకులు కలిగి ఉంటాయి. రవి బుధ గ్రహముల వలన అనుకూలమైనటువంటి యొక్క అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. అధికారుల వలన మరియు పనివారి వలన అనుకోని విధంగా మీకు సహాయం అనేది లభిస్తుంది. వారు మీతోటి సఖ్యతగా ఉంటారు. చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్న పనులు సాధించుకోగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కానీ కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా మీకు కలిగి ఉంటాయి. వాటిని కొద్దిగా తట్టుకొని మీ యొక్క ముందరికి వెళ్తూ ఉండాలి. ప్రతి వారిని కూడా మీరు గౌరవిస్తూ మాట్లాడుతూ ఉండడం వలన సంఘంలో మీకు గౌరవ మర్యాదలు లభించగలవు. ఈర్ష్యాద్వేషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి కాబట్టి మరి చెడు దృష్టి కలవారిని గుర్తించి వారికి దూరంగా మీరు ఉండటం చాలా మంచిది. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. గ్రహచార స్థితి మిమ్మల్ని ఏదో రూపంలో బాధిస్తూ ఉండాలనేటువంటి కోరుకుంటూ ఉంటుంది కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీరు దేవతా కార్యాలు చేసుకుంటూ ముందరికి వెళ్తూ ఉండాలి. ఆర్థికమైనటువంటి అభివృద్ధి మీరు కలిగి జీవనం అనేది సాధించగలరు. మరియు ఏ పని అందైనా శ్రద్ధ లేకుండా ఉండేటువంటి గ్రహస్థితి కూడా మీకు ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి మీరు చైతన్యం, ఒక్కొక్కసారి నీరసం కలుగుతూ ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. పశువృద్ధి బాగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, అల్లం, వెల్లుల్లి, పాలు, పెరుగు ఇత్యాది వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. మరియు electrical, computer, editing, direction, photography ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroider, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. నాన్ వెజ్ వృత్తుల వారికి చెడు ఫలితాలు, మంచి ఫలితాలు సమానంగా ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈ నెల తక్కువగా ఉంటాయి. అభివృద్ధి అనేది కొద్దిగా లేకుండా ఉంటారు. ఈ రాశివారు ఆదివారాలు సూర్యగ్రహానికి అభిషేక పూజలు జరిపించి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈ నెల గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ యొక్క రంగాలలో మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.